ఓం నమో వెంకటేశాయ. ఎన్నికలు రాబోతున్నాయి. అన్ని రాజకీయ పక్షాలు వాళ్ళ వాళ్ళ ఎన్నికల ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నారు. ఈ రోజున మన ఆంధ్రులకు ప్రాథమికంగా అవసరమైనది, ప్రాణ సమానంగా అవసరమైనది మన మాతృభాష పరిరక్షణ. సమాజంలో భాష ఏదైనా ఎక్కడైనా అనేక రూపాలలో ఉంటుంది. గ్రాంధికము, వ్యావహారికము, గ్రామ్యము, దేశీయము, ఇక ఈ విధంగా భాష అనేక విధాలుగా ఉంటుంది. మాండలికము ఉంటుంది, యాస ఉంటుంది, ఉచ్చారణలో తేడాలు ఉంటాయి. మన భాషకి ఉంటుంది, ప్రపంచంలో అన్ని భాషలకు కూడా ఉంటుంది. కాబట్టి మన ఆంధ్రములో గత 60-70 ఏళ్ళుగా ఈ యాసలన్నింటినీ అలా ఉంచుకుంటూ అందరూ సమానంగా మాట్లాడే భాషను ఒక దానిని అభివృద్ధి చేశారు. అందులో యాస ఏమీ ఉండదు. అన్ని ప్రాంతాలలో సమానంగా పలికేటువంటి, మాట్లాడేటువంటి పదాలు ఉంటాయి. ఇది ప్రత్యేకించి ఈ జిల్లాలోనో ఈ ప్రాంతంలోనే మాత్రమే ఉపయోగిస్తారనే పదాలు కాకుండా, వాక్య నిర్మాణం కాకుండా, ఉచ్చారణ కాకుండా సమానమైన భాషను తయారు చేశారు భాషావేత్తలు. అలాంటిదే మన తెలుగు వాచకము. 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఎవరెవరు గత 60-70 ఏళ్లలో తెలుగు వాచకం చదివారో వాళ్ళందరూ మాట్లాడే భాష ఒకే విధంగా ఉంటుంది, గమనించండి. ఆ రకంగా ఒక సమానత్వాన్ని ఒక స్థాయిలో ఉండే సమాజం చదువుకున్న వాళ్ళందరికీ కూడా వచ్చేట్టుగా చేశారు. ఎవరెవరు ఎంత చదువుతారు అనేది వేరే విషయం, ఏది చదువుతారు అనేది కూడా వేరే విషయం. కానీ ఎవరు ఏది చదివినా చదవకపోయినా భాషనైతే చదువుకోవాలి. కాబట్టి మన ఆంధ్ర భాష, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు భాష. కాబట్టి తెలుగు భాషను, ఆంధ్ర భాషను ఖచ్చితంగా ప్రభుత్వాలు బాధ్యతను నెత్తికెత్తుకుని కాపాడాలి. ప్రతి రాజకీయ పార్టీ తమ ఎన్నికల ప్రణాళికలలో మాతృభాషను పరిరక్షిస్తామని తప్పకుండా పెట్టాలి. వాళ్ళ భాషే లేకపోతే ఇక ఆ సంస్కృతి నిలబడదు.
రామాయణ కాలం నుంచి ఉన్న ఆంధ్రజాతి ఈరోజు పనిగట్టుకుని ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున తెలుగు పండితులు లేరు, పాఠశాలలో తెలుగు చెప్పటం లేదు. ఇటీవల నేను విశాఖపట్నం నుంచి తిరిగి వస్తుంటే అన్నవరం కంటే అవతల రోడ్డు పక్కన ఒక గ్రామంలో ఆగాం. తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఆహ్వానిస్తే వెళ్ళాం. వాళ్ళు వ్యవసాయం చేసుకుంటారు, చాలా చిన్న కుటుంబం. వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయి ఏమో డిగ్రీ చదువుతుంది, ఒక అమ్మాయి ఏమో ఇంటర్మీడియట్ చదువుతుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న ఇంకా ఇతర కుటుంబ సభ్యులు వాళ్ళు అన్ని పదాలు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. అమ్మ మీరేం చదువుకున్నారు అని అడిగా నేను. వాళ్ళు పెద్దగా ఏం చదువుకోలేదు, 5వ తరగతి అలా అట్లా. అయితే మీరెందుకు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు అని అంటే, ఈ పిల్లలు చదివే ఇంగ్లీష్ మీడియం కాలేజీ ఉంది కదా, వాళ్ళు మీ ఇళ్లల్లో ఉండే తల్లిదండ్రులు కూడా ఇంగ్లీషే మాట్లాడాలని చెప్పి ఒత్తిడి తీసుకొని వచ్చి ఇళ్లల్లో తల్లిదండ్రుల చేత కూడా ఇంగ్లీషు పలికిస్తున్నారు. ఇంత దారుణంగా మన ఆంధ్రాన్ని తెలుగుని కనపడకుండా చేసేటువంటి స్వయంకృతాపరాధాన్ని మనమే చేసుకుంటూ ఉన్నాం. ఈ రోజున ఏ బ్రిటిష్ వాళ్ళు లేకపోతే మొఘలాయిలు లేరు, మనమే ఉన్నాం. కానీ దురదృష్టవశాత్తు అందరికీ ఒకటి ఎక్కిపోయినది ఒక మత్తు, ఇంగ్లీషు మత్తు. అందరికీ ఆంగ్లం అవసరం లేదు, అవసరమైన వాళ్ళు చదువుకుంటారు. ఇంగ్లీష్కి వచ్చేసరికేమో ప్రత్యేకించి తరగతులు పెట్టుకుని వ్యాకరణ రీత్యా చక్కగా అన్ని దోషాలు లేనటువంటి ఈరోజు కొన్ని ప్రభుత్వ పాఠశాలలు కూడా ఇంగ్లీష్ని ఆ యాస ప్రకారం నేర్పిస్తున్నారు. ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలని, ఇంగ్లీష్నేమో ఇంగ్లీష్ యాసలో మాట్లాడాలి, ఇంగ్లీషు వ్యాకరణం ప్రకారం మాట్లాడాలి. తెలుగును మాత్రం మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు, ఇష్టం వచ్చినట్టు మార్చేయచ్చు, దీనికి ఒక వ్యాకరణం కూడా అక్కర్లేదు. ఇలాంటి ఒక దుర్బుద్ధి లేదా ఒక అంటే స్వయంకృత అపరాధం, ఈ విధంగా మన భాషను మనమే లేకుండా చేసుకుంటూ ఉన్నాం, లుప్తం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ పరిస్థితి నుంచి బయటపడాలి. 6,50,000 పదాలు ఉండేటువంటి ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద భాష మన ఆంధ్రము, మన తెలుగు. కాబట్టి ఈ భాషను మనం పరిరక్షించుకోవాల్సిందే. ప్రభుత్వాలు దీనికి ఇతోధికంగా ఖచ్చితంగా ఒక ప్రాధికార సాధికార ఒక సంస్థను ఏర్పాటు చేసి దీన్ని కాపాడేటువంటి ప్రయత్నం నిజాయితీగా చేయాలి, నిజాయితీగా చేయాలి. శాసనసభలో మాట్లాడేవాళ్ళు మేము తెలుగులోనే మాట్లాడతాము, మేము ఆంధ్రంలోనే మాట్లాడతామని చెప్పగలగాలి. ఆంధ్రత్వము, తెలుగుతనము ఉట్టిపడాలి. మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి. అటు పక్కన కన్నడ కావచ్చు, ఇటు పక్కన తమిళం కావచ్చు, అటు పక్కన మలయాళం కావచ్చు, ఇటు పక్కన బెంగాల్, ఒరిస్సాలు కావచ్చు, వాళ్ళ భాషలు కాపాడుకుంటూ ఉన్నాయి.
మన తెలుగు దగ్గరకు వచ్చేటికి ఇంకొక 20 ఏళ్ల తర్వాత అసలు తెలుగు ఉంటుందా అనేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి రాజకీయ పార్టీలు, రాజకీయ పక్షాలు వాళ్ళ వాళ్ళ ఎన్నికల ప్రణాళికలలో మేము మాతృభాషను కాపాడుతాము, నిలబెడతాము అనేటువంటి ఒక మాట మన ప్రజలకు, సమాజానికి, ఆంధ్రులకు ఇవ్వవలసిన అవసరం ఉంది. ఇది మరలా ఇంగ్లీషు పదం, ఇది మన డిమాండు. జై శ్రీరామ్.